శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని ఒకటి అంగన్వాడీ కేంద్రం అద్దె ఇంటిలో నడుస్తుంది. బీసీ కాలనీలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ను పాత భవనాన్ని కూల్చివేసి నాడు నేడు పనుల కింద నూతన భవనం నిర్మాణ పనులు చేపట్టారు. నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో అద్దె ఇంటిలోనే అంగన్వాడీ సెంటర్ నడుపుతున్నట్లు ఐసిడిఎస్ అధికారులు తెలిపారు. అంగన్వాడీ ఒకటి భవన నిర్మాణ పనులు పూర్తి చేసి పిల్లలకు అంగన్వాడీ కేంద్రం అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. ఈ విషయంపై ఐసిడిఎస్ అధికారి ఏమంటున్నారు, ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అద్దె భవనంలో ఉన్నది వాస్తవమే. బిల్డింగ్ శాంక్షన్ అయింది, నాడు నేడు కింద వర్క్ జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగినంత వరకు మేము మొదట వచ్చినప్పుడు అది పాయా వరకు మాత్రమే ఉండేది. ఇప్పుడు గోడలను టాపు కంప్లీట్ చేసినాము. అంతవరకు బడ్జెట్ ఉంది, అంతవరకే కంప్లీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా అంగన్వాడీ కార్యకర్త సమక్షంలోనే ఉంది. కాబట్టి ఇది మిగతా బడ్జెట్ వచ్చిన తర్వాత వెంటనే కంప్లీట్ చేసి అంగన్వాడీ కేంద్రాన్ని అద్దె భవనం నుండి సొంత భవనంకు మార్చడం జరుగుతుంది.
అంగన్వాడీ భవనంలో వర్క్ కోసం వేసినటువంటి సిమెంట్ అలాగే వదిలేశారు. 8 నెలల నుండి వర్కులు జరగలేదని కూడా అక్కడ కాలనీ ప్రజలు కూడా వాపోతున్నారు మేడం. దానిపైన మేడం,
8 నెలల నుండి ఎక్కడ వర్క్ జరగలేదు అనేది లేదు, జరిగింది వర్క్. కానీ అది అక్కడ లేబర్ ప్రాబ్లం వల్ల అప్పుడప్పుడు నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి వచ్చి వర్క్ అయితే చేసినారు. ఆ చేయడం ద్వారా ఎవరికి కనిపించకపోయిండొచ్చు.
ఈ వర్క్ ఎవరు చేస్తున్నారు మేడం?
ఇక్కడ కమిటీ అనేది ఉంది, ఆ కమిటీ ద్వారా వర్క్ నిర్వహించడం జరుగుతుంది.